వైద్య ఆరోగ్య శాఖలో ఎన్హెచ్ఎం కింద సిహెచ్ఓలుగా పనిచేస్తున్న వారికి గత రెండు సంవత్సరాలుగా జీత భత్యాల విషయంలో ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నామని, న్యాయమైన డిమాండ్ల సాధన కోసం చేపట్టిన నిరసన కార్యక్రమంలో భాగంగా ఈరోజు జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ఎదుట శాంతియుతంగా నిరసనను చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆయుష్మాన్ భారత్ నిబంధనల ప్రకారం సిహెచ్ఓను క్రమబద్ధీకరించి ఉద్యోగ భద్రత కల్పించాలని, ఎన్హెచ్ఎం ఉద్యోగులతో సమానంగా ఇరవై మూడు శాతం వేతన సవరణ జరిపించాలని, పని ఆధారిత ప్రోత్సాహకాలను క్రమబద్ధీకరించాలని, ఉద్యోగులకు ఈపీఎఫ్ఓను పునరుద్ధరించాలని, గ్రామీణ ప్రాంతాల్లో క్లినిక్ కొరకు తీసుకున్న ఇళ్లకు కరెంట్ మరియు అద్దె బకాయిలు వెంటనే చెల్లించాలని, ఎఫ్ఆర్ఎస్ నుండి సిహెచ్ఓస్ మినహాయింపు కల్పించాలని, H R policy increment transfers ex gratia ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ నిరసన కార్యక్రమానికి ప్రకాశం జిల్లాలో పనిచేస్తున్న ఐదు వందల ముప్పై ఎనిమిది మంది సిహెచ్ఓస్ పాల్గొన్నారు. వీరికి మద్దతుగా ఒంగోలు ఏపీ ఎన్జీఓ ప్రెసిడెంట్ మంగీష్ గారు మరియు Ongole A P N G O women wing chairperson Koteswaramma గారు పాల్గొన్నారు.
నా పేరు రాజేష్ అండి. నేను ఆంధ్రప్రదేశ్ mid level health provider A P M C association vice ప్రెసిడెంట్ని. ఈరోజు మేము ఈ శాంతియుత నిరసన ఎందుకు తెలియజేస్తున్నామంటే, ముఖ్యంగా ఆయ్ మన భారత గవర్నమెంట్ జీఓఏ ప్రకారం ఆయుష్మాన్ భారత్ గైడ్ లైన్స్ ఇచ్చింది. ఆ గైడ్ లైన్స్ ప్రకారం ఆరు సంవత్సరాలు పనిచేసిన కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ను రెగ్యులర్ చేయాలి. అలాగనే గత సంవత్సరం కిందట జీవో నెంబర్ సిక్స్టీ ఫోర్ తోటి ఎన్హెచ్ఎం అన్ని క్యాడర్లకు, దాదాపుగా ఎన్హెచ్ఎంలో ముప్పై పైన క్యాడర్లు ఉండగా అన్ని క్యాడర్లకు ఇరవై మూడు పర్సెంట్ హైక్ ఇచ్చారండి ఇంక్రిమెంట్. కానీ మా కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లను ఒక్కరిని పక్కన పెట్టేసి ఇరవై మూడు పర్సెంట్ హైక్ ఇవ్వలేదు. వెంటనే ఆ హైక్ను మాకు తిరిగి ఇవ్వాలని సీఎం గారిని మేము విన్నపించుకుంటున్నాము. అలాగనే మూడోది, గత సంవత్సర కాలం నుంచి ఇన్సెంటివ్స్ అనగా మాకు శాలరీ అనేది శాలరీ పద్ధతి అనేది ఇరవై ఐదు వేలు ప్లస్ పర్ఫార్మెన్స్ బేస్డ్ ఇన్సెంటివ్ పదిహేను వేలు అనగా పూర్తిగా నలభై వేలు అని ఇచ్చారు. కానీ గత రెండు సంవత్సరాల నుంచి మాకు శాలరీ ఒకటే ఇరవై ఐదు వేలు ఇస్తున్నారు, కానీ పదిహేను వేలు ఇన్సెంటివ్ ఇవ్వడం లేదు. ఆ ఇన్సెంటివ్స్ను కూడా వెంటనే గత సంవత్సర కాలం నుంచి బకాయి పడిన ఆ ఇన్సెంటివ్స్ని వెంటనే చెల్లించాలని కోరుకుంటున్నాము. అలాగనే మాకు రెండు వేల ఇరవై మూడు వరకు ఉన్న ఈపీఎఫ్ఓని వెంటనే వెంటనే తిరిగి పునరుద్ధరించాలి. దానిపై అధికారులు వెంటనే స్పందించి మాకు మా భవిష్యత్తు, మా పిల్లల భవిష్యత్తు అనగా మా కుటుంబాల భవిష్యత్తు ఈపీఎఫ్ అదొక్కటే మాకు వెనక దాచిపెట్టుకోవడానికి, అనగా మా భవిష్యత్తు కోసం దాచిపెట్టుకునే డబ్బులను కూడా వెంటనే ఇవ్వాలని తిరిగి పునరుద్ధరించాలని కోరుకుంటున్నాము. అలాగనే గత సంవత్సర కాలం నుంచి మేము విలేజ్ హెల్త్ క్లినిక్స్ రెంట్లుగా ఉంటున్నాము. ఎ- ఎక్కడైతే గ్రామీణ ప్రాంతాలలో బిల్డింగ్స్ లేవో, విలేజ్ హెల్త్ క్లినిక్స్ బిల్డింగ్స్ లేవో అక్కడ మేము అద్దెకు తీసుకొని ఉంటున్నాము. గవర్నమెంట్ అధికారులే అద్దెకు తీసుకొని ఉండమన్నారు. కానీ ఆ అద్దెలు గత సంవత్సర కాలం నుంచి చెల్లించట్లేదండి. వెంటనే అవి కూడా చెల్లించాలని కోరుకుంటున్నాము. అలాగనే I P H S guidelines, Indian Public Health System guidelines ప్రకారం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చిన రె- వెంటనే సిహెచ్ఓలను రెగ్యులరైజ్ చేసి వారికి తక్షణ కెరియర్ ప్రోగ్రెషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాము. ఎఫ్- అలాగనే గ్రామీణ ప్రాంతాలలో, కొండ ప్రాంతాలలో, అనగా ట్రైబల్ ఏరియాలో మన ప్రకాశం జిల్లాలో దాదాపుగా ఒక పన్నెండు పిహెచ్సిస్ పూర్తిగా ట- గ్రామీణ కొండ ప్రాంతాలలో ఉన్నాయండి. ఆ కొండ ప్రాంతాలలో పనిచేసే వారికి, అలాగనే గ్రామీణ ప్రాంతాలలో పనిచేసే సిహెచ్ఓలందరికీ ఎఫ్ఆర్ఎస్ మినహాయింపు ఇచ్చి వెంటనే మినహాయింపు ఇవ్వాలి. అలాగనే ఎఫ్ఆర్ఎస్ పేరుతో ఈ గవర్నమెంట్ ఈ గ- ఈ ప్రభుత్వం వారు ఎఫ్ఆర్ఎస్ పేరు చెప్పి జీతాలు కట్ చేస్తున్నారండి. ఆ జీతాలను కట్ చేయకుండా వెంటనే ఎఫ్ఆర్ఎస్ తీసివేసి మా జీతాలు మాకు చెల్లించాలి.
నా పేరు శైలజ అండి. నేను సిఎస్పురం మండలంలో రేగుల చిలక హెచ్డబ్ల్యూసిలో వర్క్ చేస్తున్నాను. సో మేము ఎందుకు ఇక్కడికి వచ్చాము అంటే, మేము కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ అండి. మేము అన్ని డిస్టిక్ లెవెల్స్లో వర్క్ చేస్తున్నాము, గ్రామీణ ప్రాంతాల్లో వర్క్ చేస్తూ ఉంటాం మేము. సో మాకున్న ప్రాబ్లమ్స్ ఏంటి అంటే, ముఖ్యంగా మాకున్న ప్రాబ్లమ్స్ అన్నిటినీ కవర్ చేయడానికి వచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సో మా మాకున్న ప్రాబ్లమ్స్ను సీఎం సీఎం సార్కి అండ్ అలాగే హెల్త్ మినిస్టర్ గారికి మేమేం తెలియజేయాలనుకుంటున్నామంటే, మేము పీ పాజిటివ్గా పీస్ఫుల్గా నిరసనని మేము తెలియజేస్తున్నాము. ఎటువంటి గొడవలు కానీ ఎటువంటి ఆందోళన కానీ మేము ఇప్పటివరకు దిగలేదు. అంతకుముందు కూడా టూ ఇయర్స్ నుంచి మాకున్న ఏవైతే ప్రాబ్లమ్స్ ఇప్పుడు మేము చెప్తున్నామో ఆ ప్రాబ్లమ్స్ అన్నీ ఇంతకుముందే టూ ఇయర్స్ బ్యాక్ నుంచే మా డిస్టిక్ లీడర్స్ అనేవాళ్ళు వాళ్ళందరూ పాజిటివ్గా వాళ్ళు వెళ్ళి హెల్త్ మినిస్టర్తో మాట్లాడారు, సీఎం సార్తో మాట్లాడారు. అక్కడ ఉన్న సిఎఫ్డబ్ల్యూలో ఉన్నటువంటి వాళ్ళందరితో కూడా మా సమస్యలన్నీ అధికారులందరితో కూడా మా సమస్యలన్నీ విన్నవించుకోవడం జరిగింది. అయినప్పటికీ ఒక్కళ్ళు కూడా మా సమస్యల మీద వాళ్ళు వాళ్ళ యొక్క భావన అనేది సరైన విధానంలో లేదు. వాళ్ళు ఏది కూడా మా విషయాల్లో పాజిటివ్గా ఏది రెస్పాండ్ అనేది అవ్వట్లేదు. సో ఇందు మూలంగా మేము తెలియజేస్తుంది ఏంటంటే, మా సిహెచ్ఓలకి ఎన్హెచ్ఎం సెక్షన్లో ఉన్నటువంటి అన్ని క్యాడర్స్ వాళ్ళకి ట్వంటీ త్రీ పర్సెంట్ హైక్ అనేది ఇచ్చేశారు. కానీ గత ఏడు ఏడు సంవత్సరాలుగా ఆరు సంవత్సరాలుగా వర్క్ చేస్తున్న టూ టూ థౌజండ్ నైన్టీన్ నుంచి రెండు వేల పంతొమ్మిది నుంచి వర్క్ చేస్తున్నాం మేము కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్గా. అన్ని డిస్టిక్ లెవెల్స్లో వర్క్ చేస్తున్నాము, అన్ని కొండ ప్రాంతాల్లో అన్ని విలేజెస్లో వర్క్ చేస్తున్నాము. చాలా పేద ప్రజలకి చాలా వైద్య సేవలు మేము చేస్తూ ఉంటాము. గర్భిణీ స్త్రీలకి ఎంతో ఎంతో సేవ మా వల్ల అన్ని గ్రామీణ ప్రాంతాలకు అందుతూ ఉంది. అయితే మాకు కావాల్సింది ఏంటి అంటే, అందరికీ న్యాయం చేశారు. అన్ని డిపార్ట్ ఇప్పుడు మెడికల్ డిపార్ట్మెంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి మా అందరికీ న్యాయం చేశారు. కానీ ఒక కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ దగ్గరకు వచ్చేసరికి ఏ న్యాయం కూడా చేయలేదు. ట్వంటీ త్రీ పర్సెంట్ హైక్ అనేది అన్ని క్యాడర్స్ వాళ్ళకి పెంచారండి. ఒక కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ మాత్రమే ఇంక్రిమెంట్ అనేది ట్వంటీ త్రీ పర్సెంట్ అనేది ఇంక్రిమెంట్ అనేది చేయలేదు. అది అది మాకు హైక్ చేయాలని మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా మాకు ఏదైతే పెండింగ్ ఇన్సెంటివ్స్ కానీ పెండింగ్ కరెంట్ బిల్స్ కానీ, పెండింగ్ అద్దెలు కానీ, రెంట్ బిల్స్ కానీ ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని వెంటనే మాకు రిలీజ్ చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. సో కంపల్సరీగా రిలీజ్ చేయాలి, ఎందుకంటే మాకు వచ్చే పదిహేను వేల ఇన్సెంటివ్స్ కూడా అవి మాకు రావడం లేదు ఫుల్గా. సో ఏదో మేము అటెండెన్స్ సరిగ్గా వేయడం లేదని, లేకపోతే మేము ఎక్కడో ఉంటున్నామని అట్లా, సో సమ్ రీజన్స్ని బట్టి మేము సరిగ్గా వర్క్ చేయట్లేదని ఏడు వేల ఐదు వందలకి దాన్ని కుదించేసేసి ఫుల్ ఇన్సెంటివ్స్ కూడా ఇవ్వకపోవడం వల్ల మాకు వచ్చే మా జీతం ఫార్టీ థౌజండ్ అని అంటున్నారు, కానీ మాకు ఇస్తుంది మాత్రం central government twenty twenty five thousand ఇస్తుంది. ఆ ట్వంటీ ఫైవ్ థౌజండ్లో కూడా ఇంతకుముందు పీఎఫ్ కట్ చేసేవాళ్ళు, ఆ పీఎఫ్ కూడా గత రెండు సంవత్సరాల నుంచి ఆపేసేశారు. సో పీఎఫ్ అనేది కూడా మాకు లేదు. మెడికల్ డిపార్ట్మెంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి పీఎఫ్ ఉంటుందండి. మాకు కూడా అమలు చేశారు, టూ థౌజండ్ నైన్టీన్లో ఉంది, మాకు కూడా టూ థౌజండ్ కట్ చేశారు. మరి ఏమైందో ఏంటో మాకు తెలియదు, ఏదో జీవో ప్రకారంగా మీకు పీఎఫ్ అనేది రాదు అని చెప్పేసి చెప్తా ఉన్నారండి. అది మాత్రం చాలా అన్యాయం. ఎందుకంటే అందరిలాగే మేము వర్క్ చేస్తున్నాం, అందరిలాగే మేము కష్టపడుతున్నాము. అందరు ఇంకా డిస్టిక్ లెవెల్స్లో అట్లా ఉండి వర్క్ చేస్తారు. మేమైతే కొండ ప్రాంతాల్లో, గిరిజన ప్రాంతాల్లో, మారుమూల పల్లెటూరు ప్రాంతాల్లో మాకు వెహికల్ సపోర్ట్ ఉండదు. మేము ఉండేదానికి చా అసలు ఏ ఫెసిలిటీ ఉండదు. ఆడపిల్లలమైతే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాము. సో మా ఫ్యామిలీ పరంగా కూడా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాము. సో ఇన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తా కూడా గవర్నమెంట్ని గవర్నమెంట్ని మేము సపోర్ట్ చేస్తా, వాళ్ళు చెప్పిన సర్వేస్ అన్నీ చేస్తా, అందరికీ మేము సపోర్టివ్గా ఉంటా. గ్రౌండ్ లెవెల్లో మేము ఎంతో ఇబ్బందులు పడుతున్నా సరే మేమైతే ప్రతి వర్క్ని పర్ఫెక్ట్ చేస్తా, వాళ్ళకి రావాల్సిన ఫండ్లు అన్నిటి విషయంలో కూడా మేము చాలా హెల్ప్ఫుల్గా ఉన్నాము గవర్నమెంట్కి. కానీ మా దాకా వచ్చేసరికి ఎందుకు గవర్నమెంట్ ఇంత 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 అన్యాయం చేస్తున్నారా అనేది మాకైతే అర్థం కావడం లేదు.
అన్యాయం, తీవ్ర అన్యాయం.
సో మేమైతే జెన్యున్గా వెళ్తా ఉన్నాము. ఇప్పుడు కూడా మేము గొడవలు చేయడం లేదు, శాంతియుతంగా నిరసన అనేది మా బాధలు విన్నవించుకుంటా ఉన్నాము. సో ఎఫ్ఆర్ఎస్ ఎఫ్ఆర్ఎస్ అనేది ఎందుకు మేము తీసేయాలంటున్నామంటే, మేము హెల్త్ హెల్త్ ఎడ్యుకేషన్ చేయడానికి, కౌన్సిలింగ్ చేయడానికి, స్కూల్ పిల్లలకు కానీ, అలాగే ఏఎన్ఎం అంగన్వాడీ అంగన్వాడీ స్కూల్స్లో ఫీల్డ్కి వెళ్ళినప్పుడు కానీ, లేకపోతే ఏఎన్సీ పిఎన్సీ విజిట్లు చేసినప్పుడు కానీ మేము క్లినిక్లో ఉండే అంటే హెడ్ క్వార్టర్స్లో ఉండే అనేది జరగదు. సో మేము పక్క ఊరు వెళ్ళాలి. అప్పుడు మేము ఎఫ్ఆర్ఎస్ వేస్తే అది అవుట్ అవుట్ ఆఫ్ స్టేటే వస్తుంది. సో అది అనేది దానివల్ల మాకు దానివల్ల అవుట్ ఆఫ్ స్టేట్ వేసారని చెప్పేసి ఎఫ్ఆర్ఎస్ శాలరీ అనేది కటింగ్ అనేది చాలా జరుగుతూ ఉంది. సో అది కూడా జరగకూడదని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం. అందుకోసమని ఎఫ్ఆర్ఎస్ని మినహాయించమని కోరుకుంటా ఉన్నాము. సో ఇవన్నీ ఆయుష్మాన్ భారత్ ప్రకారం రెగ్యులరైజేషన్ అనేది కూడా చెయ్యాలి.
ఆయుష్మాన్ భారత్.
మరి ఎన్ఎస్ఎం ఎన్హెచ్ఎం సెక్షన్ కింద వర్క్ చేస్తున్నటువంటి అన్ని స్టాఫ్ నర్సెస్ కానీ, లేకపోతే ఫార్మసిస్టులకు కానీ అందరికీ కూడా రెగ్యులరైజేషన్ అనేది ఉంటుంది సిక్స్ ఇయర్స్ తర్వాత, అంటే సెవెన్ ఇయర్స్ తర్వాత అనేది ఉంటుంది. సో కానీ మా దగ్గరకు వచ్చేసరికి ఏంటంటే మీరు కాంట్రాక్ట్ బేసిస్ వాళ్ళు, మీకు ఎలిజిబిలిటీ లేదు అని అంటున్నారు. మరి గత సిక్స్ సిక్స్ ఇయర్స్గా వర్క్ చేస్తున్నటువంటి మా సీనియర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ రెగ్యులర్ చేయాలి, రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాము. ఎందుకంటే మేము చేసిన కష్టానికే రెగ్యులరైజ్ చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాము.